గురుగ్రహం వృషభ రాశిలో రోహిణి నక్షత్రంలో పదమూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి సంచారం ప్రారంభించి ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు టెన్త్ ఏప్రిల్ వరకు ద్వాదశ రాశుల వారికి కలిగే ఫలితాలు పార్ట్ టూలో కన్యా రాశి నుంచి కుంభరాశి వరకు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ మీనరాశి వారికి లగ్న దశమాధిపతి అయిన గురువు తృతీయ స్థానంలో సంచారము, పంచమాధిపతి నక్షత్రంలో ఉండడము, అట్లాగే దృష్టి గురువు దృష్టి మూడో స్థానంలో ఉండి ఏడో స్థానం పైన, అలాగే తొమ్మిదో స్థానం భాగ్యస్థానం పైన లాభస్థానం పైన దృష్టి సెవెన్ నైన్ ఎలెవెన్ దృష్టి ఉంది. సెవెన్ నైన్ ఎలెవెన్ భావాలను ఈ ఏడు తొమ్మిది పదకొండు భావాలను వృద్ధి చేస్తాడు. మూడవ భావం కొద్దిగా ఇబ్బంది పడుతుంది, అంటే ధైర్యం కోల్పోతారు, షార్ట్ జర్నీస్ ఎక్కువగా ఉంటాయి, వీరికి ఎఫర్ట్స్ పెట్టలేరు ఏ విషయంలోనూ కూడా. మూడో స్థానంలో గురువు ఉంటే లాభస్థానం చూస్తున్నాడు కాబట్టి వీళ్ళకి సమాజంలో కీర్తి ప్రతిష్టలు బాగానే పేరు ప్రతిష్టలు ఉంటాయి. భాగ్యం అభివృద్ధి చెందుతుంది. భాగ్యం పై దృష్టి ఉంది కాబట్టి భాగ్యం అభివృద్ధి చెందుతుంది, లాభం జరుగుతుంది. కానీ వీళ్ళు కొద్దిగా కష్టపడితే ఫలితం వస్తుంది, కానీ కష్టపడరు, కష్టపడకుండానే ఫలితం రావాలనే ఆలోచనతో ఉంటారు. అలాగే పంచమ స్థానము ఆలోచన స్థానము, స్పెక్యులేషన్స్, ప్రేమ వివాహాలు జరగడానికి ఈ రాశి వారికి కూడా ప్రేమ వివాహాలు వివాహాలు సంతానము కావాలనుకున్న సంతానం కలుగుతుంది. చాలా వరకు చాలా కాలంగా సంతానం కొరకు ప్రయత్నం సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కొంత ఎఫర్ట్స్ పెట్టడం వల్ల. అలాగే ఇక్కడ ఇది మీనరాశి వారికి లగ్నంలో రాహు ఉండడం చేత కొంత మెడికల్ ట్రీట్మెంట్ ద్వారా సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగానే ఉంటుంది. వ్యాపార బా భాగస్వామ్యం ఉండే వాళ్ళకి మంచి లాభాలు బాగానే ఉంటాయి. విదేశాల్లో వ్యాపారం చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అన్నద అన్నలు ఉంటే అన్నల యొక్క జ్యేష్ఠ సోదరుల యొక్క ఆరోగ్యం బాగుండే వారికి లాభాలు, వాళ్ళ యొక్క జీవితం బాగా అభివృద్ధిలోకి వస్తుంది. అలాగే సంతానానికి సంబంధించిన వాళ్ళు విదేశాలకు వెళ్ళాలన్నా సంతానం విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు లభిస్తాయి. విదేశీ చదువులు చదువుకోవడానికి, ఉన్నత విద్య చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళే అవకాశాలు లభిస్తాయి. అలాగే ఏలినాటి శని ఉన్నా కూడా కొంత దీని ప్రభావం ఈ గురువు సంచారం వల్ల ఇబ్బంది అనిపించకుండా కాలం గడిచిపోతూ ఉంటుంది వీళ్ళకు. ఈ రకంగా లాభస్థానం అధిపతి కూడా శని కాబట్టి వ్యయస్థానంలో ఉన్నప్పటికీ దానిపైన లాభస్థానంపై గురువు దృష్టి ఉండడం చేత వీరికి కొంత వీరు బద్ధకాన్ని వదులుకొని చేస్తే ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. దక్షిణామూర్తి స్తోత్రపారాయణం కానీ, వ్యాయామం చేయడం కానీ, మెడిటేషన్ చేయడం కానీ, లేదా శరీరాన్ని కొద్దిగా కష్టపెట్టాలి. పెడితే పెడితే వీళ్ళు మంచి జీవితంలో వృద్ధిలోకి రాగలుగుతారు, ఇబ్బందుల నుంచి తగ్గించుకోగలుగుతారు. ఇక అన్ని రకాల పరీక్షలు విద్యార్థులకు కూడా చాలా బాగుంది ఈ సంవత్సరం. ఈ ఈ కాలంలో మంచిగా విద్యార్థులు మంచి వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా కష్టపడి చదువుకోవాలి. విద్యార్థులు బద్ధకాన్ని వదులుకోవాలి. వదులుకుంటే మంచిగా ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది అందరికీ. ఆరోగ్య విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా కాలం గడిచిపోతుంది. షార్ట్ జర్నీ దగ్గర దగ్గర షార్ట్ జర్నీస్ ఎక్కువగా చేస్తుంటారు వీళ్ళు, లాంగ్ జర్నీస్ కంటే కూడా. ప్రతి ఈ రకంగా ఈ మీనరాశి వారికి ఈ ఫలితాలు ఇవి. ఈ రకంగా ద్వాదశ రాశుల వారికి గురువు రోహిణి నక్షత్రంలో సంచారం వల్ల పదమూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు, తిరిగి ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద tenth April two thousand twenty five వరకు, టెన్త్ ఏప్రిల్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు వక్రగతిలో ఉంటాడు. ఇక్కడ వక్రగతిలో ఎవరికి జాతకంలో వక్రంలో గురువు ఉంటే వారికి మాత్రం ఇంకా విపరీతమైన మంచి ఫలితాలు లభిస్తాయి. వక్రగతిలో లేని వాళ్ళకి కొంత మామూలు ఫలితాలు లభిస్తాయి. ఇది గుర్తుంచుకోవాలి. ఇవి రోహిణి చంద్ర గురువు భగవానుడు రోహిణి నక్షత్రం సంచారం చేస్తూ ఉన్న ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు. అందరూ కూడా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం, ప్రతి రాశి వారు కూడా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, చంద్రునికి సంబంధించిన దుర్గా పార్వతీదేవిని ఆరాధించడం అంటే దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకుంటే సరిపోతుంది. చంద్రుడి నక్షత్రంలో చేస్తున్నాడు కాబట్టి, ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి రావి చెట్టు ప్రదక్షిణాలు కానీ, పౌర్ణమి రోజు లక్ష్మీదేవి రావి చెట్టుపై తొమ్మిది బావు నుంచి పది బావు వరకు ఉంటుంది కాబట్టి ఆ సమయంలో ఇంకా పౌర్ణమి రోజు రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తూ ఓ మహాదేవి విష్ణు విష్ణుమతి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, గురువు అనుగ్రహం కలుగుతుంది. గురువు రావి చెట్టు ప్రదక్షిణాలు చేయడం గురువుగా గురుదేవ్ గురువు యొక్క అనుగ్రహం లభించి మీకు ధనాదాయంలో లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు లేకుండా ఉంటాయి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి రాకుండా అమ్మవారు కాపాడుతుంది, పార్వతీదేవి, దుర్గాదేవి. శుభమస్తు.